ఇక్కడ స్టూడెంట్స్ అందరూ చాలా బాగా రిజల్ట్ తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చేస్తూ, చాలా మందికి ఇక్కడికి హైయెస్ట్ మార్క్స్, యాక్చువల్గా ఈసారి మార్క్స్ ఉన్నాయి. యాక్చువల్గా జీపీఏ ఉంటే ఇప్పుడే సార్ చెప్పారు, మినిమం ట్వంటీ అన్న మనకి టెన్ బై టెన్ జీపీఏ వచ్చేది. వికారాబాద్ హైయెస్ట్ నంబర్ మన దగ్గర. పిల్లలు బాగా చదివి మన స్కూల్కి మంచి నేమ్ తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళని ఈరోజు మనం కంగ్రాచులేట్ చేయాలని ఈ కార్యక్రమం నిర్వహించారట. చాలా మంచిగా మోటివేట్ చేసి రిజల్ట్ తీసుకురావడానికి కారణమైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే పిల్లలు భవిష్యత్తులో చాలా మంచి చదువుకోవడానికి పేరెంట్స్ అందరూ వాళ్ళ వెనకనే ఉండి వాళ్ళ కృషిని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఎంతో సక్సెస్ అవుతూ ఉంటారు. ఈ మోటివేషన్ మిగతా క్లాస్లకు కానీ మిగతా పిల్లలందరికీ ఉంటుంది. కాబట్టి ఇలాగే స్కూల్ యాజమాన్యం మన వికారాబాద్లో ఇన్స్టిట్యూషన్ నడపడం, ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ వాళ్ళందరూ మంచి సపోర్టివ్గా ఈ ఇన్స్టిట్యూషన్కి ఉండి రిజల్ట్స్లో వీళ్ళందరూ ఉండడం చాలా సంతోషం. మీకు కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ అవుట్ సైడ్ స్టాఫ్ మేనేజ్మెంట్ అంటే రెగ్యులర్గా చూస్తుంటాను నేను. ఇక్కడ ఇక్కడ ఎంత బిల్డింగ్లో ఉంది ఇప్పుడు నెక్స్ట్ స్కూల్, అది మాదే. వీళ్ళందరినీ స్టాఫ్ రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తుంటాము. వాళ్ళందరూ డెడికేటెడ్గా మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా వాళ్ళే ఓన్ ప్రెమిసెస్ లాగా ఫీల్ అయ్యి.